రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో రాష్ట్ర ప్రభుత్వం ఉగాది వేడుకలను అధికారికంగా నిర్వహించింది. రాష్ట్ర సాంస్కృతిక శాఖ ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, మంత్రులు జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ, సీఎస్ శాంతికుమారి తదితరులు హాజరయ్యారు. అనంతరం అర్చకులు భద్రాచలం రాములు వారి కళ్యాణానికి రావాలని ఆహ్వానిస్తూ కళ్యాణ పత్రికను సీఎంకు అందజేశారు. పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి పంచాంగ శ్రవణం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రజల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నామని అన్నారు. దేశానికి తెలంగాణ ఆదర్శంగా ఉండేలా కృషి చేస్తున్నామన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ షడ్రుచుల వలె ఉందని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బడ్జెట్లో విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలకు అధిక ప్రాధాన్యత కల్పించామని ముఖ్యమంత్రి తెలిపారు.
షడ్రుచులతో కూడుకున్న ఏ విధంగా అయితే ప్రసాదం అందించిండ్రో, భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ కూడా అదే విధంగా షడ్రుచులతో ఉన్నదని చెప్పి నేను భావిస్తున్నాను. అందులో తీపి ఉన్నది, పులుపు ఉన్నది, కారము ఉన్నది, కాస్తో కూస్తో ఉప్పు కూడా ఉన్నది. పంటలని, వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, అదేవిధంగా పేదలకు వైద్యాన్ని అందించాలని, నిరుపేదలకు విద్యను అందుబాటులోకి తీసుకురావాలని వారి బడ్జెట్లో విద్యా, వైద్యానికి, వ్యవసాయానికి, పరిశ్రమలకు, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం అత్యధికంగా వారు నిధులను కేటాయించడం జరిగింది. ఈ ఉగాది సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.